హాయ్ ఎవ్రీవన్, ఇంతకుముందు మనం ఫుడ్ మీద మన పేరు రాసుంటే అది మనం ఏ మూల ఉన్నా సరే మన దగ్గరికి చేరుతుందని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కోసారి ఫుడ్ మన ఎదురుగా ఉన్నా సరే అది మనకి తినే అదృష్టం ఉండదండి. దాని గురించి ఒక విషయం చెప్తాను. కొన్నేళ్ల క్రితం నాకు జున్ను తినాలనిపించి జున్ను పాలు కోసం సెర్చ్ చేస్తుండగా ఒక నెల తర్వాత నాకు జున్ను పాలు దొరికాయి. సరే దొరికాయి కదా అని చక్కగా జున్ను చేసుకోవడం మొదలుపెట్టాను. అంతలోకి నాకు కోల్డ్ అండ్ కాఫ్ ఇంకా త్రోట్ ఇన్ఫెక్షన్ కూడా మొదలైంది. సరేలే అని అనుకొని జున్నంతా వండేసుకున్న తర్వాత తిందామంటే త్రోట్ ఇన్ఫెక్షన్ ఎంతగా పెరిగిపోయిందంటే మంచినీళ్ళు కూడా తాగలేని పరిస్థితి. ఆ టైంలో రెండు రోజుల తర్వాత తగ్గుతుందిలే అప్పుడు తిందామని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత రెండు రోజుల తర్వాత నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ ఇంకా ఎక్కువైంది కానీ తగ్గలేదు. సరే నాలుగు రోజుల తర్వాత తిందాం అనుకున్నాను. నాలుగు రోజులకి ఇంకా ఎక్కువైంది. పది రోజుల తర్వాత కూడా నాకు తగ్గకపోయేసరికి ఇంకా చేసేదేమి లేక ఆ జున్నంతా మా మేట్స్కి ఇచ్చేసాను. చూసారా, మనకి అదృష్టం ఉండాలంటే తిండి కూడా.